అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన అసలైన పలుకుబడి అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు 1982 చందమామలో ప్రచురింపబడింది. ఉత్కళ రాజ్య నివాసి అయిన ఉమాకాంతుడనే వ్యాపారి ఆ రాజ్యం వదిలి విజయపురి సంస్థానంలోని సీతాపురంలో చాలా కాలంగా పట్టుబట్టల వ్యాపారం చేసుకుంటున్నాడు. ఆ గ్రామంలో రాజయ్య, రంగయ్య అనే ఇద్దరు భూస్వాములు ఉన్నారు. వాళ్ళు గ్రామ పెత్తనం కోసం తరచు తగులాడుతూ ఉండేవాళ్ళు. ఆ కారణం వల్ల వాళ్లను సమర్థించే ప్రజలు రెండు పక్షాలుగా చీలిపోయారు. ఉమాకాంతుడు మాత్రం తాను కేవలం వ్యాపారం కోసం వచ్చినవాడు కావడం చేత గ్రామంలోని గొడవలకు దూరంగా ఉంటూ ఉండేవాడు. ఇందువల్ల పరస్పరం ద్వేషించుకునే గ్రామంలోని ఇరు పక్షాల వాళ్ళు ఉమాకాంతునికి తమ సొంత సమస్యలు చెప్పుకుని సలహాలు అడుగుతూ ఉండేవారు. గ్రామంలో ఎంతో కాలంగా శిథిలావస్థలో ఉన్న శివాలయం ఒకటున్నది. ముసలి జమీందారు పోయి ఆయన కొడుకు అధికారానికి వస్తూనే ఆలయాన్ని బాగు చేయించి దాని పేర కొంత పొలం మాన్యంగా ఇవ్వదలిచాడు. కొత్త జమీందారు ఈ సంగతి సీతాపురం గ్రామస్తులకు తెలియజేస్తూ శివాలయానికి ధర్మకర్తగా ఉండదగిన వ్యక్తి ఎవరైనది నిర్ణయించమని వర్తమానం పంపాడు. రాజయ్య, రంగయ్య పక్షాల వాళ్ళు ఎన్నో సంప్రదింపులు చేసి రాజీ మార్గాలు ఆలోచించి కూడా తమలో ఎవరు ధర్మకర్తగా ఉండాలో తేల్చుకోలేకపోయారు. ఒక నెల రోజులు గడిచినా సీతాపురం నుంచి జమీందారుకు ఎలాంటి జవాబు రాలేదు. ఆయన తన నౌకర్ల ద్వారా గ్రామ పరిస్థితి తెలుసుకున్నాడు. ఈసారి ఆయన సీతాపురానికి తన దివాణం ఉద్యోగిని పంపాడు. అతడు జమీందారు మాటగా గ్రామస్తులకు ఇలా చెప్పాడు. మీ గ్రామంలో ఉంటున్న విదేశీ వ్యాపారస్తుడైన ఉమాకాంతుడు అందరికీ సన్నిహితుడనే సంగతి మాకు తెలిసింది. ఆలయానికి ధర్మకర్తగా అతడుండటం ఎవరికీ అభ్యంతరం కాదన్న నమ్మకంతో అతన్ని ధర్మకర్తగా నియమిస్తున్నాం. ఇందుకు గ్రామస్తులు అభ్యంతరం కానీ ఆమోదం కానీ తెలపకుండా మౌనంగా ఊరుకున్నారు. అప్పుడు ఉమాకాంతుడు కల్పించుకుని దివాణం ఉద్యోగితో, అయ్యా, నేను చెప్పబోయేది జమీందారు గారికి క్షమాపణపూర్వకంగా విన్నవించుకున్నట్టు తెలియచేయండి. ధర్మకర్త లాంటి గొప్ప పదవికి నేను అర్హుణ్ణి కాదు అన్నాడు. దివాణం ఉద్యోగి వెళ్ళిపోయాడు. భర్త ఇల్లు చేరే లోపల పొరుగు వాళ్ల నుంచి సంగతి తెలుసుకున్న ఉమాకాంతుని భార్య భర్తను, నువ్వు చేసిన పని తెలివైనదనుకుంటున్నావా? నీకు గ్రామంలో ఉన్న పలుకుబడి గురించి విన్నాకనే కదా జమీందారు నిన్ను ఆలయ ధర్మకర్తగా ఉండమని కోరింది. దేశం కాని దేశంలో లభించిన గౌరవాన్ని చేజేతులా వదులుకున్నావు అని దెప్పి పొడిచింది. ఉమాకాంతుడు శాంతంగా, వెరిదానా, తగవలు దెబ్బలాటల్లో మునిగి తేలే ఏ గ్రామస్తుల మధ్య అయినా తటస్థంగా పోయే నా బోటి వాళ్లకు ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. దాన్ని పలుకుబడి అనుకోవటం మాత్రం పొరపాటు. నిజంగా నాకున్నది పలుకుబడే అయితే జమీందారు ధర్మకర్తగా ఎవరుంటారని మొదట కబురు పంపినప్పుడే అందరూ ఏకగ్రీవంగా నా పేరు సూచించేవాళ్ళు. ఆ రాజయ్య రంగయ్యలు పదవి తమలో ఏ ఒక్కరికో కావాలనుకుని ఏ జవాబు ఇవ్వకుండా ఊరుకున్నారు అన్నాడు. ఆ తరువాత 2 నెలలు గడిచే లోపల ఆలయ పునరుద్ధరణ జరిగింది. ప్రారంభోత్సవానికి వచ్చిన జమీందారు గ్రామస్తులను సమావేశపరిచి, గ్రామ పెద్దరికం కోసం మీలో మీరు తగువులాడుకుంటున్న సంగతి ఆ మధ్యనే తెలిసింది. ఆలయ ధర్మకర్త అంటే గ్రామ పెద్ద కాదు, దేవుడి ప్రధాన సేవకుడు. అందుకు మీరంతా ఏకగ్రీవంగా ఆమోదించగల వ్యక్తి గ్రామంలోనే లేడా అని అడిగాడు. ఆ మాటలతో రాజయ్య, రంగయ్యలకు తమ తమ గ్రామ పెత్తందారీ తనానికి భంగపాటు కలగదన్న నమ్మకం కుదిరింది. ఆ క్షణంలో ఇద్దరు శత్రుత్వం మరచి కూడబలుక్కుని జమీందారుతో, మా ఇద్దరి పలుకుబళ్ళు గ్రామంలో సగం సగం జనానికే పరిమితమైపోయినాయి. ఉమాకాంతుడు అలా కాక గ్రామ ప్రజలందరిలోనూ పలుకుబడి ఉన్నవాడు. ఆయన్ని ధర్మకర్తగా నియమించేందుకు మా అందరి ఆమోదం తెలుపుతున్నాం అన్నారు. జమీందారు అక్కడికక్కడే ఉమాకాంతుణ్ణి శివాలయం ధర్మకర్తగా నియమించాడు. ఈ సంగతి విన్న ఉమాకాంతుడి భార్య భర్త ఇంటికి రాగానే, ఆనాడు జమీందారు మాట తోసిపుచ్చిన వాడివి ఇవాళ ఎలా అంగీకరించావు అని అడిగింది. దానికి ఉమాకాంతుడు, ఆనాడు జమీందారు గారొక్కరే నన్ను ధర్మకర్తగా ఉండమని కోరారు. కానీ ఈనాడు బద్ధశత్రువులైన రాజయ్య, రంగయ్యలు కూడా కోరారు. అది అసలైన పలుకుబడి అన్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.